శ్రీ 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 జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారు వింజమూరులోని ఎర్రబల్లిపాలెం దగ్గర సీతారామ తోటలోని 1948 సర్వధారినామ సంవత్సరంలో జన్మించారు. వారి తల్లిదండ్రుల పేర్లు లక్కిరెడ్డి రామిరెడ్డి, పిచ్చిమాంబ. ఈ దంపతులకు ముగ్గురు సంతానం. మొదటి సంతానం నారాయణమ్మ, ద్వితీయ సంతానం రాములమ్మ, తృతీయ సంతానం నారాయణ స్వామి. బాల్యంలోనే తల్లి మరణించారు. స్వామివారి పెద్దక్క నారాయణమ్మ గారే కుటుంబ పోషణ. విద్యాభ్యాసం కొంత పూర్తి చేసుకుని నారాయణ స్వామివారు కడప జిల్లా బీకొండూరు మండలం పాయలకుంట్ల గ్రామంలో కాస పెద్దిరెడ్డి ఎల్లమ్మ దంపతుల కుమార్తె వెంకట సుబ్బమ్మ గారితో కళ్యాణం 1963లో జరిగింది. తరువాత పాయలకుంట్ల గ్రామంలోని 1965 నుంచి 1983 వరకు సర్పంచ్గా ఉన్నారు. అక్కడి నుంచి ఆధ్యాత్మిక సాధన చేయటం మొదలుపెట్టారు. వాయుస్తంభన, నీటి స్తంభన వంటివి సాధన చేసి నిత్యం సూర్యాస్తంభన విద్యలో అపారమైన జ్ఞానాన్ని పొందారు. శ్రీ ఘటిక సిద్ధేశ్వరం శ్రీ కాశీ నాయన గారు నారాయణ స్వామి గారు ఈ పుణ్యక్షేత్రంలో సాధన చేసుకుని అమ్మవారిని ప్రసన్నం చేసుకుని లోక కళ్యాణం కొరకు జననివాసంలోకి వచ్చి 210 మాఘ బహుళ అష్టమి నాడు సమాధినిష్ట పొందారు.